లోకంలో అనుకున్న తీరుకి మనం ఉండే తీరుకి తేడా ఉంటుంది. మనం ఎక్కడుంటామంటే నిజంలో ఉంటాం. నిజంలో ఉంటాం, అబద్ధంలో ఉంటాం. ఏమా ఎక్కడ ఉంటాం మనం? నిజంలో ఉంటాడా? భలే కరెక్ట్గా చెప్పేశాడు చూసావా, కరెక్ట్గా చెప్పాడు. నిజంలో ఉంటాం మనం. అయితే నిజాన్ని తీసి పక్కన పెట్టేసి అబద్ధంలో ఉంటే ఎట్లా అంటే ఏమిటంటే, సంవత్సరానికి ఒకసారి కృష్ణాష్టమి వచ్చిందని అంటాం అనుకో, ఇది అబద్ధం. సంవత్సరం అంటే సమ్యక్ వసంతి, చెదిరిపోకుండా ఉండుట. చెదిరిపోకుండా ఉండుటలో ఉంటాం అంటే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు అది నిజం అవుతుంది. సంవత్సరమైనా ఎన్ని జన్మలైనా కూడా చెదిరిపోకుండా ఉండటం చేత కాకపోతే అప్పుడు ఇది సంవత్సరం కాలేదు, జన్మకు ఒక సంవత్సరం కృష్ణాష్టమి కూడా కాలేదు. కృష్ణాష్టమి అని మనకు పెట్టారు కానీ మళ్ళీ అది కూడా అబద్ధంగా మనం ఏమనుకుంటామంటే కృష్ణుడు అష్టమి రోజున పుట్టాడని, అందుకని ఆయనకు చాలా కష్టాలు వచ్చినాయి. పుట్టడంతోనే కష్టాలు వచ్చినాయి. మనకందరికీ అన్ని కష్టాలు రావే, కానీ పుట్టడంతో ఎన్ని కష్టాలు వచ్చినాయి. ఆయన తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాల్సి వచ్చింది? ఇక్కడ ఉంటేనేమో కంసుడు చంపేస్తాడేమో అని కాంతిశ్రీ కూడా వెళ్ళిపోయినట్ట. తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి ఎక్కడ పెట్టారు? గోకులంలో పెట్టారు. గోకులంలో పెడితే మాత్రం మరి ఏమైనా భద్రత ఉందా? కంసుడు పగబట్టి అక్కడికి రాక్షసులను పంపించాడు. రాక్షసులను పంపిస్తే మరి ఆ పసికందు రాక్షసుల్ని ఏం చేశాడంటే భయపడ్డాడా? భయపడలే. దీనిలో నిజమేమి అబద్ధమేమి అంటే, ఎక్కడో పుడితే తీసుకెళ్ళి ఎక్కడో పెట్టి దాచిపెట్టినట్టుగా చేస్తే అక్కడికి పంపించాడు రాక్షసులందరినీ కూడా. ఇది మనం కథగా విన్నాం. హిందూ ధర్మంలో చాలా గొప్ప విశేషం ఏమిటంటే, చెప్పినవన్నీ చెప్పినట్టు కాదు, అవి చాలా తరచి చూస్తే సత్యం దొరుకుతుంది. అది కృష్ణుడు గురించి ఏం కనుక మన గురించి కూడా అంతే. మనం ఏమనుకుంటాం? పుట్టినవాడ చస్తాం, ఇది మనకు బాగా తెలుస్తున్నట్టుగా ఉంది. ఇంకోటి ఏం తెలుస్తుందంటే, చస్తామని తెలిసినప్పుడు కూడా చావకుండా ఉండాలని, చావటం భయం అని, చావకూడదని, ఇటువంటి భావాలు మనకుంటాయి. ఇవన్నీ మొదటి నుంచి చివరి దాకా అన్ని అబద్ధాలే.